Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర జిల్లా శాఖల పిలుపు మేరకు నేడు ధర్మవరం పట్టణంలో ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట UTF ధర్మవరం డివిజన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం కొనసాగుతుంది. ఈ నిరసన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటి, ప్రధానంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగ ఉపాధ్యాయులకి మునుపు ఉన్న పెన్షన్ని అనేక విధాల పలు పలు పేర్లతో అనేకగా ఉద్యోగ ఉపాధ్యాయులను వంచిస్తున్నాయి. ఉదాహరణకి ఫస్ట్ కాంట్రిబ్యూటివ్ పెన్షన్ స్కీమ్ అన్నారు, తర్వాత జిపిఎస్ గ్యారంటీ పెన్షన్ స్కీమ్ అన్నారు, నేడు యుపిఎస్ అని చెప్పేసి అనేక రకాలు వస్తున్నాయి. కాబట్టి ఉద్యోగుల ఉపాధ్యాయుల యొక్క ఏకైక డిమాండ్ పాత పెన్షన్ విధానాన్నే కొనసాగించాలని డిమాండ్తో ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమాన్ని ధర్మవరం డివిజన్ ఆధ్వర్యంలో UTF నాయకుల యొక్క ఆధ్వర్యంలో కొనసాగుతుంది. We want UPS. We want OPS. We want OPS. We want OPS.